హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మే నెల నుండి కనీస పెన్షన్ 9000 అయినా ఇవ్వాలని కొన్ని లక్షలాది మంది పెన్షనర్లు అయితే కనుక డిమాండ్ చేస్తూ వస్తున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. అసలు కేంద్రం ఏమంటుంది, ఇప్పుడు కేంద్రం తీసుకునే నిర్ణయం ఏంటనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. దేశవ్యాప్తంగా 7.5 కోట్ల మందికి పైగా పెన్షనర్లు అయితే కనుక పెన్షన్ పెంపుదల కోసం అయితే చూస్తూ ఉన్నారు. సో వారందరికి సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు చూస్తే కనుక కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 8వ పే కమిషన్ ద్వారా త్వరలోనే వేతనాలు భారీగా పెంచేందుకు రంగం సిద్ధం చేస్తోంది. అయితే అటు ప్రైవేటు ఉద్యోగులకు సైతం EPFO ద్వారా EPS 95 minimum pension పెంచడం ద్వారా పెన్షన్దారులకు ఊరట కల్పించే అవకాశం ఉంటుందని అయితే వార్తలు వస్తున్నాయి. సో EPS 95 minimum pension అనేది లక్షలాది మంది పెన్షన్దారుల సుదీర్ఘకాల డిమాండ్గా వినిపిస్తుంది. అయితే ఇప్పుడు దాకా జరిగిన పరిణామాలు ఏంటి, ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది ఒకసారి తెలుసుకుందాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రస్తుతం EPS 95 ద్వారా కేవలం 1000 రూపాయలు మాత్రమే మినిమం పెన్షన్ లభిస్తుంది. ఈ 1000 రూపాయలు మినిమం పెన్షన్ అనేది ప్రస్తుతం పెరిగిన ఖర్చులకు ఎలాగూ సరిపోదు, అసలు ఏమాత్రం కూడా సరిపోదని పెన్షన్దారులు అందరూ కూడా వాపోతున్నారు. అందరికీ తెలుసు, ప్రస్తుతం 1000 రూపాయలకి కనీసం ఒక బియ్యం బస్తా కూడా రావటం లేదు. తమ మినిమం పెన్షన్ పెంచితేనే తమ జీవనం ముందుకు సాగుతుందని EPF pensioners welfare association ఇప్పటికే చాలాసార్లు కేంద్ర ప్రభుత్వ మంత్రులకు కూడా విజ్ఞాపన పత్రాలు అందజేయడం జరిగింది. అంతేకాదు, ఢిల్లీలో పలుమార్లు నిరసన ప్రదర్శనలు కూడా చేపట్టారు వీళ్ళు. ప్రైవేట్ ఉద్యోగులకు అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన ఉద్యోగులకు సైతం ఉద్దేశించిన పథకమే ఈ EPS 95 pension scheme. అయితే ఈ స్కీమ్ కింద ఇప్పటికే సుప్రీంకోర్టు అర్హులైన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ హయ్యర్ పెన్షన్ అందచేయాలని ఆదేశాలు జారీ చేసింది. అర్హులైన వారంటే ఎవరైతే EPS 95 pension వీళ్ళు కడుతూ ఉంటారో వారితో పాటు వాళ్ళు పనిచేసే సంస్థ కూడా కొంత కాంట్రిబ్యూషన్ పెన్షన్ EPS EPFOకి అయితే కనుక ఇచ్చినట్టయితే వారందరికీ అర్హులైన వారందరికీ కూడా ఆ జాయింట్ ఫారం కంపెనీ నుంచి ఆ జాయింట్ ఫారం దాఖలు చేస్తే వీరిలో అర్హులైన వారికి ఇప్పటికే చాలామంది ఆ జాయింట్ ఫామ్ అయితే దాఖలు చేశారు. అయితే వీరిలో అర్హులైన వారు ఇప్పటికే 22,000 మందికి పైగా పెన్షన్ పే ఆర్డర్స్ అయితే లభించాయి. మిగతా వారికి ఎవరికైతే ఉన్నారో వారు బకాయిలు ఉన్నవారు EPFలో డబ్బు డిపాజిట్ చేస్తే హయ్యర్ పెన్షన్ పే ఆర్డర్లు అందజేస్తామని ఇప్పటికే కేంద్ర మంత్రి పార్లమెంట్లో సైతం పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం మినిమం పెన్షన్ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలని EPF pensioner welfare association demand చేస్తోంది. ఈ మేరకు కేంద్ర కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయకు లేఖ సైతం రాయడం జరిగింది. కనీస పెన్షన్ 9000కు పెంచాలని, అంతేకాకుండా దానిపై డిఏ కూడా అందచేయాలని వారైతే కోరుతున్నారు. అయితే ప్రస్తుతం అసోసియేషన్ చెప్పిన లెక్కల ప్రకారం చూస్తే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్లో దాదాపు 75 లక్షల మంది పెన్షనర్లు పెన్షన్ పొందుతున్నారు.
కేంద్ర ప్రభుత్వం తాజాగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అందుబాటులోకి తెచ్చింది. ఈ స్కీమ్ వల్ల 23 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు లాభం కలగనుంది. కానీ ఇటుపక్క ప్రైవేటు అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసినటువంటి ఉద్యోగులకు మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి లబ్ధి లభించలేదు. కేవలం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే లాభం చేకూరింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ఆలోచించాలని EPS 95 national committee ఢిల్లీలో ధర్నా సైతం నిర్వహించింది. వీరు కనీస పెన్షన్ 7,500 అయినా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కమిటీ దాదాపు దేశవ్యాప్తంగా 78 లక్షల మంది పెన్షన్దారులు, అదేవిధంగా 7.5 కోట్ల మంది ఉద్యోగులకు ప్రాతినిధ్యం అయితే వహిస్తుంది. అంటే ప్రస్తుతం రిటైర్ అయిపోయిన వాళ్ళు 78 లక్షల మంది, ఇంకా త్వరలో ఉద్యోగాలు చేస్తూ త్వరలో రాబోయే వాళ్ళు చూస్తే 7.5 కోట్ల మంది దాకా ఉన్నారు. ఉద్యోగులకు 7.5 కోట్ల మందికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఏది జరిగినా వీళ్ళ ద్వారా ఏది జరిగినా ఫ్యూచర్లో వీళ్ళు రాబోయే వాళ్ళందరికీ కూడా ఇది మేలు జరుగుద్ది. నిజానికి చూస్తే 2014 సెప్టెంబర్లో కేంద్ర ప్రభుత్వం కనీస పెన్షన్ 1000 రూపాయలు చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే ఇంచుమించు 10 ఏళ్ళు దాటిపోయింది. ఇప్పటి వరకు కూడా మళ్ళీ పెన్షన్ మొత్తాన్ని అయితే పెంచలేదు. పెరిగిన ఖర్చుల దృష్ట్యా సరిపోవటం లేదు, పెంచాలని ఎన్నోసార్లుగా వీళ్ళైతే కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. మరి ఈసారి ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాల్సి ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.